సైదాపూర్ మండల కేంద్రంలో ఈ నెల 8 తారీఖు రోజు బత్తుల మహేందర్ తన విధి నిర్వహణలో జీవనోపాధి కోసం శీతల పానీయాలు విక్రయిస్తూ, మరి ఉన్నత విద్యను అభ్యసించి తను జీవనోపాధి కోసం చేసే వృత్తిలో భాగంగా సైదాపూర్ మండల కేంద్రంలో తన ఇంటికి తిరిగి వస్తుండగా, మరి సైదాపూర్ ఎస్ఐ మరియు సిబ్బంది అతని మీద డ్రింకింగ్ డ్రైవ్ నిమిత్తము విచారణ జరిపి అతని మీద అకారణంగా దాడి చేసినటువంటి సంఘటనను మేము బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి చర్య జరగడం చాలా బాధాకరం. మరి ఏదేమైనప్పటికీ ఒక నిరుద్యోగి పేదరికంలో ఉండి ఈ విధంగా తనను బాధించినటువంటి క్రమంలో ఇబ్బందులకు గురి చేసినటువంటి, మరి ఆయన ట్రైనింగ్లో ఉన్నటువంటి భార్గవ్ అనేటువంటి ఇన్ఛార్జీగా ఉన్న ఎస్ఐ గారిని మరి దళితుల మీద దాడి చేసిన నెపం మీద అతని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. మరి దళితుల మీద దాడి చేసినందుకు అతన్ని SC ST atrocity case పెట్టి కూడా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వమే మళ్ళీ డ్రింకింగ్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నది. మరి దీన్ని ప్రజలు ఏ రకంగా దీన్ని స్వీకరిస్తారు? కంట్రోల్ చేసే క్రమం నుంచి.